నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం Ford Ecosport titanium variant అయితే ఫస్ట్ సేల్ అయితే తీసుకురావడం జరిగింది. వైట్ కలర్లో కొంచెం రేర్గా దొరుకుతున్నాయి వెహికల్స్ ఈకో స్పోర్ట్లో. ఆ గ్రే కలర్లు గ్రే కూడా కొంచెం రేర్ దొరుకుతున్నాయి, సిల్వర్ కలర్ దొరుకుతున్నాయి, కానీ వైట్ అనేది చాలా తక్కువ దొరుకుతున్నాయి అండి. వైట్ కలర్ ఏదైతే ఎక్కడైనా దొరికినా సరే రేట్లు అనేది ఎక్కువ చెప్తున్నారు. ఎక్కడన్నా ఒక చోట కొంచెం రీజనబుల్గా ఉన్నప్పుడు వీడియో అయితే పెట్టడం జరుగుతుందండి. ఇంతకుముందు పెట్టినా కూడా పదిహేను మోడల్ అది సేల్ అయిపోయింది, పద్నాలుగు మోడల్ రెండు మూడు పెడితే అవి సేల్ అయిపోయినాయి. ఇది పదిహేను మోడల్ అండి. Ford Ecosport titanium variant అండి, రెండు వేల పదిహేను మోడల్ అండి. డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ తిరిగిందండి, జెన్యూన్ రీడింగ్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక ఫ్రంట్ గ్లాస్ తప్పించి మిగతా డోర్లు గ్లాసులు మొత్తం ఒరిజినల్ అండి. వెహికల్ జెన్యూన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలు కడుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఒకసారి వెహికల్ చూద్దాం. ఓకే అండి, చూడొచ్చు. Ford Ecosport titanium variant అండి, చాబీ స్టార్ట్ వేరియంట్, రెండు వేల పదిహేను model, first owner car, first owner car, sorry second owner అండి. ఆర్సీ వైజ్ గారు second owner car. Left side view చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది. టైర్లు వచ్చేసి రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్గా టైర్ కండిషన్ ఉందండి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా. ఇవి అయితే వెనకాల అయితే ఇంకా సీల్ టైర్లు అనుకోవచ్చు, అవి అంతా ఉన్నాయి. బాడీ లైనింగ్ చూడొచ్చు. Body lining complete original, complete door. ఈ ఒక ఇంట్లోనే ఆర్సీ అనేది చేంజ్ అయితే జరగడం జరిగింది. వీళ్ళ దగ్గర పాత ఆర్సీ కూడా ఉందంట. పిల్లర్స్ పిల్లర్స్ కంప్లీట్ ఒరిజినల్ అండి. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. సీట్ కవర్లు అయితే వందకు వంద శాతం ఉన్నాయి. రీసెంట్గానే వేయించుకోవడం జరిగింది. ఫోన్ మాట్లాడుదురా ఫాజిల్ భయ్యా? చూడొచ్చండి, సీట్ కవర్లు వందకు వంద శాతం ఉన్నాయి. Interior two air bags car అండి ఇది. లెఫ్ట్ సైడ్ డోరు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు. ఈకో స్పోర్ట్ బిల్డ్ క్వాలిటీ గురించి చెప్పాల్సిన అవసరం లేదండి. మన దగ్గర ఎక్కువ సేల్స్ అయితే అంటే ఈకో స్పోర్ట్ ఒక్కటంటే ఒక్కటి కూడా ఆగలేదండి. ఈకో స్పోర్ట్ వీడియో పెట్టిన వెహికల్ ఒక్కటి కూడా ఆగలే, ప్రతిదీ సేల్ అయిపోయింది. ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. వందకు వంద శాతం ఉన్నాయి సీట్ కవర్లు. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. ఈ ఈ టైర్ అయితే సిల్ టైర్ ఉంది. ఇది ఎయిటీ టు నైంటీ అని చెప్పినా కానీ వెనకాల అయితే సిల్ టైరే ఉంది. అది లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది. నెంబర్ కొంచెం హైడ్ చేయమని చెప్పారు సారు, అందుకోసం నెంబర్ అని చూపించట్లేదు. మీకు పర్సనల్గా ఫోటోలు కావాలంటే నెంబర్తోనే పెడతాం మీకు. అంటే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ వరకు పర్సనల్గా ఫోటో ఫోటోలు అనేది పెట్టడం జరుగుతుంది నెంబర్తోనే. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. రియర్లో కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది, పర్ఫెక్ట్ ఉంది వెహికల్. స్టెప్ని వచ్చేసి మీకు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్గా స్టెప్ని ఉందండి. క్వార్టర్ ప్యానల్ పనిచేస్తూ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. కంపెనీ లేబుల్స్ కూడా యాజ్ it is ఉన్నాయి. డిక్కీ జాయింట్స్ కూడా complete original. Left side quarter punches కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. డిక్కీ కూడా సీల్డ్ అనేది ఏదైతే ఉందో ఇది కంప్లీట్ ఒరిజినల్. ఆ సీల్ ఉండాలి ఎప్పుడైనా, ఆ సీల్ ఉంటే ఒరిజినల్ అన్నట్టు. బూట్ స్పేసు, బాడీ కూడా చూడొచ్చు. బాడీ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు, చాలా నీట్గా ఉంది. Right side right right and rear view చూడొచ్చు అండి. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు, నీట్ అండ్ క్లీన్గా ఉంది. బండ్లు వస్తున్నాయి, చాలా నీట్గా ఉందండి, చూడొచ్చు. ఇక చిన్న చిన్న టచ్ అప్ అంటే కామన్. వెనకాల అయితే సిల్ టైర్లే ఉన్నాయండి వెనకాల. ఫ్రంట్ టైర్లే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. రైట్ సైడ్ డోర్ కూడా చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ కూడా బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ మళ్ళీ ఒకసారి చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. బానట్ కోల్ ఫాజిల్. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjust adjuster ఉంటుంది ఎలక్ట్రికల్గా చూడొచ్చు. డెబ్బై నా సారీ డెబ్బై ఏడు వేలు అండి, సారీ డెబ్బై నాలుగు వేలు, డెబ్బై ఏడు వేలు అంటున్నా, డెబ్బై నాలుగు వేల నూట డెబ్బై ఆరు స్టార్ట్ అయింది బండి సింగిల్ సెల్ఫ్లో. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉందండి. Steering company fitted music system ఉంది. ఈ మ్యూజిక్ సిస్టమ్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. దీని బిల్డ్ క్వాలిటీ, దీని యొక్క బేస్ వైజ్గా దీని యొక్క క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. ఏసీ అయితే chilled A C. Manual gates gates కానీ బండి వెహికల్ వైజ్గా పర్ఫెక్ట్ ఉందండి ఇది. సస్పెన్షన్ వైజ్గా కానీ, ఇంజన్ వైజ్గా కానీ, మీకు బాడీ వైజ్గా కానీ పర్ఫెక్ట్ ఉంది. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది, చూడొచ్చు. ఒకసారి ఇంజన్ చూపిస్తా.
ఈ టైర్ కూడా ఒక ఎయిటీ పర్సెంట్ ఉందండి. ఇంజన్ చూడొచ్చు అండి. ఇంజన్ అయితే చాలా సైలెంట్ ఉంది. ఇంజన్ నాయిస్ వినొచ్చు, చాలా సైలెంట్ ఉంది. బ్యాక్ కంప్రెసర్ కానీ బ్యాక్ పంపింగ్ కానీ ఏది లేదు చూడొచ్చు. బండి ఆల్రెడీ స్టార్టింగ్ లోనే ఉంది. వెహికల్ వైజ్ గా పర్ఫెక్ట్ ఉందండి. Left side apron complete original, front portion మొత్తం ఒరిజినల్ ఉంది. రైట్ సైడ్ యాప్రాన్ లేబుల్స్ తోనే ఉంది. బోనట్ కూడా కంపెనీ లేబుల్స్ యాజ్ యాజ్ ఉంది. ఫోర్డ్ కంపెనీ చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉందండి. ఓకే అండి, వెహికల్ చూసారుగా, మళ్ళీ వస్తుంది ఇన్ డీటెయిల్ చెప్తున్నా అండి. Ford Ecosport titanium variant అండి, రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆ డెబ్బై నాలుగు వేలు తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక ఫ్రంట్ గ్లాస్ తప్పించి మిగతా గ్లాసులు డోర్లు మొత్తం ఒరిజినల్ అండి. ఆ ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. Thank you. Okay అండి, thank you.